చూసుకోవచ్చు కొండ ఎంత పెద్దగా ఉందో. చెట్టు ఇంతవరకు యూట్యూబ్ చరిత్రలో నాకు తెలిసి అంటే ఇలాంటి చూసేదానికి మీకు ఎట్ట అనిపిస్తుందో కానీ మాకైతే. Hi friends, welcome to Damaka Dastagiri channel. So ఈరోజు అయితే మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఇంతవరకు ఎవరు తీసుండరు కూడా నాకు తెలిసి. అదేంటంటే ఒక వింత గుహనైతే ఈరోజు మనం షూట్ చేయడం జరుగుతుంది. ఏంటంటే పూర్వము ఒక పిచ్చేవాడు ఉండేది అనమాట, మెంటల్ ఆవిడ. ఆవిడకి మెంటల్ పట్టేసేసి ఇది అక్కడ కనబడుతుంది కదా గుహ, ఆ గుహలో చాలా రోజులు నివసించిందంట. నివసించిన తర్వాత ఇంకా వాళ్ళ బంధువులు వాళ్ళంతా కూడా ఎత్తుకున్నారంట, చాలా రోజులు కనబడలేదు. ఇక్కడ ఏం చేస్తానేది మనకు తెలియదు, పూర్వము చాలా సంవత్సరాలు అవుతుంది. తర్వాత ఇంక ఇక్కడ ఎవరో చెప్పితే ఇంకా దానివల్ల ఇక్కడ కనుక్కొని మళ్ళీ వచ్చి ఆ పిచ్చామెను పిలుచుకొని పోయినారనమాట. ఇప్పుడు ఆ గుహ ఎట్టుండేది మనం చూడబోతున్నాము. ఇక్కడ చూడొచ్చు, ఎట్ట పోయేదానికి దారి లేదు మనకు, మొత్తం చుట్టూ కంప చెట్లు ఉన్నాయి. ఇప్పుడు ఆ పైకి అయితే మనం పోవాలా. మాకు ఇప్పుడు ఇందాక అయితే ఒక పాము కూడా కనబడినది పైన. సో మనం ఇప్పుడు పైకి పోయి షూట్ చేస్తున్నాము, ఓకేనా. సో కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తారంటే మనకి సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, లైక్ కొట్టండి, ఓకేనా. ఇంకేమాత్రం మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start our video. అంటే చనిపోయిందా అన్నీ ఆమె?
చావలే, తడకచ్చుకున్నాడు పోయి.
అంటే మెంటల్ వచ్చి దూరంటే మళ్ళీ తొడగచ్చుకున్నాడు.
తడకచ్చు ఎక్కిపోయింది అట్నే నుంచి.
అంత పైకి ఎట్ట పోయిందామా ఈ నుంచి? మనుషులు ఏమాత్రం పోనీకి వీలు లేకుండా ఉంది ఈడ. చిన్నగా రారా. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కనబడుతుందా? ఆ పైకి అయితే మనం పోవాలన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం కొండ ఇదంతా కూడా. ఈ చిన్నప్పటి నుంచి చూస్తున్నా బాగా, వీటి పేరైతే నాకు తెలియదు. అంటే వీటిని పోలంటే నాగజముడు అంటే మాకు ఈ కాయలు కాస్తా ఉంటాయి అన్నమాట పల్లెటూళ్ళల్లో. సో ఈ చెట్లు అయితే నాకు తెలియదు ఏంటో ఇవి. ఒకసారి తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి తప్పకుండా. ఓ అమ్మ, జాగ్రత్తగా పోవాలి మనం ఎప్పుడు. బాబా బాబా, ఇవి ఒకటి చూసుకోండి. ఎప్పటికైనా కూడా ఇటు చోట్లకు వచ్చినప్పుడు షూస్ వేసుకొని రండి. మనం ఇట్లా పోవాలా? కెమెరా దశ వచ్చావా? భద్రం బాబా. పై నుంచి సూచ్య మాత్రం ఎత్తుందంటే గుహ. బాబా ఆ మెంటలా మెట్టమైంది అర్థం కావడం లేదు నాకు. అంటే ఎవ్వరు తీయలేదు ఇంతవరకు ఈ గుహ, మనమే ఫస్ట్ టైం తీయడం.
చూడండి, పోవడానికి వీలుగా అయితే లేదు. అటేమైనా ఉందా సాయి పోయేదాని కాంచి?
ఆడ కాలు పెట్టి కొంచెం పోతే ఎక్కచ్చు, కొంచెం పోతే
కొంచెం పోయేదానికేమో వీలు లేదు ఇలా. చూడండి ఫ్రెండ్స్,
జాగ్రత్త. ఇటురా, ఇటు వచ్చి ఆడ కాలు పెట్టుకుని అటు కాలు పెట్టి
ఎందుకంటే ఇది బెటర్ కదా.
జాగ్రత్త.
అవును, జాగ్రత్త. బా, ఇప్పుడు మనమే ఎక్కలేకున్నాం, పిచ్చే ఎట్ట పోయింది అర్థం కావడంలే. పైకి పోయిందంట ఏమా భద్రం.
ఇటు సైడ్ కాలు పెట్టుకున్నా.
ఎంత కుప్పటి దగ్గర దానికైనా జాగ్రత్త దొరకదు. నువ్వు గ్రిప్పు దొరకదు. ఎంత ఏటు వాళ్ళగా ఉందని, ఫుల్ ఏట వాళ్ళగా ఉంది. బా
ఇంకా ఉందా ఎక్కారానికి?
ఫ్రెండ్స్ చూడండి, నేను ఆల్మోస్ట్ అయితే చాలా పైకి వచ్చేసిన. అక్కడ చూడొచ్చు మీరు తగ్గున. ఇక్కడ ఏదో పెంట కూడా ఉంది, దేందో. ఇక్కడ పెంట ఎందుకు ఎట్టొచ్చిందో నాకు అర్థం కావడం.
నేను ఆల్మోస్ట్ అయితే పైకి వచ్చేసాను అనమాట. కానీ ఇంకా పైకి పోయే ప్రయత్నం చూపిస్తాను. ఇంకొకటి చెప్తున్నా, కెమెరా పట్టుకొని జాగ్రత్తగా ఉండాలా. కెమెరా పట్టుకొని ఇక్కడికి రావడం అంటే అసాధ్యం సాయి. కాబట్టి నేను మొబైల్తో ఒకసారి పైన ఎట్టుండేది చూపిస్తాను మీకు, ఓకేనా? ఒకరోజు క్వాలిటీ గిల్టీ ఏమైనా తగ్గినా కూడా ఏమనుకోకండి. సో ఆడి వరకు అయితే మనం పోగలము. సో ఆడి వరకు పోయి పైన ఎట్లుండేది మీకు చూపిస్తా, చూడండి ఒకసారి. ఎందుకంటే ఇప్పుడు మన కెమెరాతో కాబట్టి తీస్తే కెమెరాతో మీకు ఇట్లా చూపిస్తాను, సెల్లుతో కూడా చూపిస్తా ఇట్లా దారిని వచ్చిన దారి ఎట్లుండేది మీకు తెలుస్తుంది, ఓకేనా? ఎవరన్నా ఇప్పటికన్నా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకున్నా ప్లీజ్. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినప్పుడు మనము, ఎందుకంటే రాళ్ళు ఊడిపోయే ప్రమాదాలు ఎక్కువ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా నేను ఆండేది. సో ఎంతో అంత మనం ధైర్యసాహసం చేసి ఇంత పైకి వచ్చినాం అనమాట.
మొబైల్తో చూపిస్తాను.
ఇప్పుడు వీటికి కెమెరా మనకి రావడానికి అవకాశం లేదనమాట. నేను మొబైల్తో మీకు పైన ఎట్టుండేది చూపిస్తా, ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు కొండ ఎంత పెద్దగా ఉందో. చెట్టు ఒకటి మనం అది పట్టుకొని ఇది పెట్టుకొని అంత కష్టం మీద పైకి అయితే వచ్చినాం అనమాట. మీ నుంచి పోయేదానికైతే చాలా ఇదిగా ఉంది లోపల పోయేదానికి. వీలైతే ఆ పైకి కూడా ఎక్కి నేను చూపిస్తాను మీకు, ఓకేనా? ఓకేనా? మొబైల్తో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, సో ఇక్కడ మనం ఇట్లా ఇంత పైన అయితే ఉన్నాం అనమాట. నేను చూపిస్తాను మీకు బ్యాక్ కెమెరాతో ఒకసారి. సో ఇక్కడ పైన ఉండడం జరిగింది, నేను మీకు చూపిస్తా మనం ఎంత పైకి వచ్చినాం అనేది కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి, ఓకేనా? చూస్తున్నారా? సో ఆల్మోస్ట్ కొండ పైకి అయితే వచ్చేసినాం అనమాట మనము. సో ఇప్పుడు కిందికి దిగి నేను చూపిస్తాను మీకు కిందకి. సో సపోర్ట్ ఏం లేదు ఇక్కడ. సో ఎంత కిందికి వచ్చినామంటే మనము ఈ చెట్లు అడ్డం ఆడ సాయి చూడండి, చెట్లు అడ్డం ఉండడం వల్ల మనకు కాండలేదు. ఇది ఎన్ని తీగలు అడ్డం ఉన్నాయి, కానీ చాలా వచ్చినాం మనం అయితే. కాలు జారుతుందా కైలాసానికి. చూడండి, ఇదే పూర్వము ఇక్కడ ఒక పిచ్చాయమ ఉన్నదంట. ఆ పిచ్చాయమకు పిచ్చి పట్టి గుహలోకి వచ్చిందంట. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బంధువులు ఎవరైనా ఉంటే ఎతికినారంట చాలా చోట్ల. ఎతికిన తర్వాత దొరకలేదు. ఇంకా తర్వాత ఎవరో చెప్పినారంట ఈ గుహలో ఉందని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఆమెను తీసుకెళ్ళడం జరిగిందంట. అప్పటి నుంచి గుహలోకి చాలామంది వస్తూ వెళ్తూ ఉండడం జరిగింది, కానీ ఇంత పైకి ఎవరు రాలేదంట. ఆడి వరకు వచ్చేసి ఎక్కలేకపోయినారంట చాలామంది. మనం ఇప్పుడైతే పైకల్లా రావడం జరిగింది. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఇది ఆడికి ఎండింగ్ అనమాట. చూడండి అక్కడ.
ఒకసారి చూడండి, మనం ఈ నుంచి వచ్చినామంట అనమాట, కింద నుంచి. ఇది బా ఎండింగ్ చూడండి, ఎండింగ్కి అయితే మనం వచ్చేసినాము. ఇట్లుందన్నమాట. ఇదిగోండి, ఆడికి ఎండింగ్ అయిపోయింది. సో ఇది నేను ఇప్పుడు మొబైల్ ఫోన్తో తీస్తున్నాను అనమాట కెమెరా. కింద ఇట్లుంది, ఈ నుంచి వచ్చినాం మనం కింద నుంచి. ఇడికి పిచ్చాయం వచ్చేసి ఇక్కడ దాక్కొని ఉండేదంట ఈ గుహలల్లో. పెద్ద పెద్ద బండలు ఇవన్నీ కూడా. ఇంతవరకు యూట్యూబ్లోనే ఎవ్వరు తీయలే ఇలాంటి వీడియో. ఎందుకంటే చూడండి, చూసేదానికి మీకు ఎట్లా అనిపిస్తుందో కానీ మాకైతే చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చినాంలే. సాయికే నేను కాన్నా లేదంట, అంటే ఇంకా నేను ఎంత పైన ఉన్నానో ఒకసారి ఊహించుకోండి. కాండాలు లేదా సెట్ అడ్డం ఉంది. వద్దులే సాయి, వద్దులే. లాస్ట్కి ఆడికి ఎండింగ్ అయిపోయింది. ఆడికి ఎండింగు లోపలికా అది బా. సో మొత్తానికి అయితే చూడండి మనం వచ్చేసినాం అనమాట. వెనకాల చూసుకుంటే ఇట్లా ఉంది చూడండి, వెనకాల నుంచి చూస్తే మనకి ఇట్లా ఉంది.
ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో ఇదన్నమాట. సో ఇంతవరకు యూట్యూబ్ చరిత్రలో నాకు తెలిసి అంటే ఇలాంటి గుహ ఇది అంటే చాలామంది తీసుంటారు, కానీ ఈ గుహ ఎవ్వరు తీయలేదన్నమాట. సో ఇంకొకటి వచ్చేసి ఇలాంటి ప్లేసెస్ ఎక్కడైనా కూడా మీ ప్రదేశంలో ఎలాంటివైనా సరే వెలుగులేకరాని ప్రదేశాలు, అవి హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, కేవ్స్ కావచ్చు, అంటే I mean గుహలు కావచ్చు, ఏదైనా కూడా అంటే టాలెంటెడ్ పీపుల్స్ కావచ్చు, ఎవరైనా సరే ఉన్నారంటే డెఫినెట్గా మాకు కామెంట్ చేసినారంటే సో డెఫినెట్గా అక్కడికి వచ్చేసి ఆ ఊరిని పరిచయం చేస్తూ, ఎందుకంటే మనం ఏంటంటే ఒక మంచిని 10 మందికి తెలియజేయాలా. ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి చోట్లకు వచ్చేసి చాలామందికి నేను అలా చేయాలా, అడ్వెంచర్స్ చేయాలా, లేకపోతే 10 పలానా ప్రదేశాలు వెళ్ళి చూడాలని ఉంటుంది చాలామందికి. కానీ అలాంటి అక్కడికి వెళ్ళి చాలామంది చూడలేరు అనమాట. సో అలాంటి వాళ్ళు ఇంట్లో కూర్చొని హ్యాపీగా మన వీడియోలు చూస్తూ, సో ఓకేనా, వాళ్ళు కూడా మంచి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందన్నమాట వాళ్ళకి. సో అలాంటి ప్రయత్నమే ఇది. సో మంచినే మనం ఎంతసేపు ఉన్నా కూడా మనము వెలికితీసే ప్రయత్నంలో ఉంటుంది. మనది ఏంటంటే లోకల్ వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకొని ఎవరి మీద మూఢనమ్మకాలు ఏది రుద్దాలని మన ఛానల్ అభిప్రాయం కాదు. సో దాన్ని గమనించి నాకు మున్ముందు ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా, మిగతా విషయాలు మనం కింది మాట్లాడుకున్నాం. ఓకే, చాలా పైకి అయితే వచ్చేసినాం మనము. ఓకేనా, ఇక్కడ చూడండి మనం ఎంత పైకి వచ్చినామని ఇక్కడ చూస్తే అర్థమవుతుంది మనం. చూడండి చూడండి. సో మనం ఇప్పుడు కిందికి పోతున్నాము. కొన్ని చోట్ల ఇవి ఉన్నాయనుకుని మనము ఇది కానీ చేసినామంటే ఏమన్నా ఉంటాం.
కాళ్ళు పదురుతున్నాయి పైకి పోయే ఎందుకంటే మామూలు కొండ కాదు ఇది. ఏ మాత్రము జారి బన్నామంటే ఏమి లేక ఎంకలు కూడా దొరకవు. అబ్బా సక్సెస్, బతికి బయట పన్నాం.
బతికినావా? బతికినావా?
చూడొచ్చు ఎంత పైకి వచ్చి ఆ లాస్ట్ వరకు పోయి వచ్చినా అనమాట నేను. ఓకే నా ఫ్రెండ్స్, సో అదండి ఇవాళ వీడియో చూసినారు కదా. సో అక్కడికి లాస్ట్ వరకు పోయి వచ్చినాం అనమాట మనం. సో వీడియో చూసింటే మీకు అర్థమైతే యాడ్ వరకు పోయింది, మనము లాస్ట్ వరకు ఎండింగ్ వరకు పోయి వచ్చినాము. సరే పూర్వమే మెంటలేమో ఉండేదని చెప్పినాం కదా, ఆ గుహలోనే కొద్ది రోజుల పాటు ఉండేదంట. మరి ఆమె తిండి ఎన్ని ఎట్లా చేసిందో మనకు తెలియదు. తర్వాత ఆమె ఏమైపోయిందంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆమె అక్కడే చనిపోయిందని కొంతమంది చెప్తున్నారు. ఇంకొంతమంది తర్వాత పిచ్చి బట్టి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసినారు అని చెప్పేసి ఇంకొంతమంది రకరకాలు చెప్తున్నారు అనమాట లోకల్ వాళ్ళు. సో ఏదైతేనేమి, సో మనము లోకల్ వాళ్ళ మాటలే మనము పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి సో మనం పైకల్లా పోయి మనం చూపించడం జరిగింది. సో ఎక్కడైనా కానీ మీకు కంటెంట్ అనేది దెబ్బ తినకూడదని చెప్పేసి అతి కష్టం మీద మనం పైకి పోయినాం అనమాట. ఎందుకంటే ఈ కొండే చూడొచ్చు మీరు, ఏమొక్కరో కాలు జారి మనము పన్నామా ఏం కిందికి ఈడు వచ్చి పడతాం, ఏం ఉండదు, ఇంకా ఏం దొరకవు. సో కాబట్టి నా ఈ వీడియో కనుక నేను చేసే వీడియోస్ ఈ వీడియోని కాదు ఏ వీడియో నచ్చినా కూడా, సో మీ తమ్ముడు అనుకోండి, లేకపోతే మీ కొడుకు అనుకోండి, ఏదైనా అనుకోండి, ఇంత దూరం వచ్చి మేము వీడియో చేస్తున్నామంటే సో నలుగురు చూస్తారు, నలుగురు ఉపయోగపడతాయి, అందరు ఇంత దూరం రాలేదని చెప్పి నేను చేస్తాము కాబట్టి సో మీరు సపోర్ట్ ఇచ్చినారంటే మేము మరిన్ని మంచి మంచి అద్భుతమైన వీడియోస్, ఎందుకంటే ఫ్రాంక్గా చెప్తున్నాను, మాకు ఎందుకంటే కొద్దిగా సపోర్ట్ అవసరం. ఎందుకంటే 10 రూపాయలు మాకు వస్తా అంటే మేము పోయి ఇంకా దూరం పోయి వీడియోస్ చేస్తాము. సో మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి మేము ప్రతిరోజు కూడా మేము రోజుకి 12 నుంచి 16 గంటలు మాకు ఎడిటింగ్కే పోతుంది టైము. ఇది తీసిన తర్వాత మళ్ళీ ఎడిటింగ్ చేసుకోవాలి మేము. ఈ వీడియో తీసుకొచ్చిన తర్వాత ఇంత ఖర్చు పెట్టుకొని మనకు డబ్బులన్నీ పెట్టుకొని అక్కడికి పెట్రోల్కి అన్ని డబ్బులు పెట్టుకొని తీస్తాను, ఎంతైనా కష్టపడతా. కానీ సో ప్రజాదరణ అంటారు కదా, సబ్స్క్రైబర్స్ వాళ్ళ అభిమానం లేకుండా వాళ్ళ సపోర్ట్ లేకుండా ఎంతో దూరం మనం ట్రావెల్ చేయలేము. సో ప్రతి ఒక్కళ్ళు కూడా దయ ఉంచి సో మీ కొడుకుగా, మీ అన్నగా, మీ తమ్మునిగా, మీ మనవనిగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను ముందుకు సాగిస్తూ మరింత ఆదరిస్తారని కోరుకుంటూ సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానన్న. అంటిల్ then cameraman సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.